జిల్లా ప్రజలందరూ కూడా నమస్కారం. ఎస్పెషల్లీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మన మెదక్ జిల్లా ప్రజలందరికీ. మరి ఇంతకుముందు పిలుపు మేరకు మరి అధికారులు అందరూ కూడా, సో వాళ్ళ స్టాఫ్, అదేవిధంగా కొంతమంది ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపడానికి వచ్చినప్పుడు ఇంతకుముందు లాగా బొకేస్ అవన్నీ ఇవ్వకుండా బ్లాంకెట్స్ అందరినీ కూడా ఇవ్వమనేసి రిక్వెస్ట్ చేస్తే పెద్ద ఎత్తున స్పందించి వాళ్ళందరూ కూడా బ్లాంకెట్స్ ఇవ్వడం జరిగింది. మరి ఈ బ్లాంకెట్స్ కూడా చలికాలం, ఈ చలికాలమే కాకుండా కూడా ముందు ముందు వచ్చే చలికాలాలకి ఎప్పటికి కూడా ఉపయోగపడే విధంగా సుమారు ఒక 2500 బ్లాంకెట్స్ వరకు కూడా టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. 1000 కంటే ఎక్కువ మంది కూడా స్పందించి వాళ్ళు బ్లాంకెట్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇదే విధంగా ఇంకా ఎవరైతే వచ్చి కలుస్తారో వాళ్ళని కూడా బ్లాంకెట్స్ తెమ్మని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సో that మన పిల్లలు ఎవరైతే హాస్టల్లో చదువుకుంటున్న పిల్లలు ఉంటా ఉన్నారో మరి వాళ్ళందరికీ కూడా ఈ బ్లాంకెట్స్ ఇచ్చినట్టయితే నెక్స్ట్ ఒక 4-5 ఇయర్స్ వరకు కూడా వాళ్ళకి ఉపయోగపడే విధంగా శాశ్వతం కూడా మంచి ఉపయోగం అవుతుందని మరి ఇప్పుడు వరకు స్పందించిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఇంకా మీద ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కూడా బ్లాంకెట్స్ తేవాలనేసి కూడా రిక్వెస్ట్ చేస్తాం. Thank you.